Montha తుఫాను వల్ల అయితే అంతా సేఫే, పెద్దగా ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఓకే, అక్కడక్కడ కొన్ని మరణాలు అయితే సంభవించాయి. కానీ ఎక్కువగా నష్టపోయింది రైతులు, అలాగే ఎక్కువగా పాడైపోయిన రోడ్లు, అలాగే విద్యుత్ వైర్లు, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ఇవి, అలాగే కొన్ని వాగులు వంకలు పొంగిపోయినాయి. ఇవన్నీ ఒక ఎత్తు. అయితే ఇక్కడ రోడ్లు వేయడం ఇమీడియట్గా, అలాగే ఇప్పటికే విద్యుత్ పునరుద్ధరణ చర్యలు అయితే ఆల్రెడీ మొదలైపోయినాయి, చాలా వరకు చాలా చోట్ల పూర్తయిపోయినాయి. విద్యుత్ అధికారులు అయితే చాలా వేగవంతంగా చేశారు. కాకపోతే అంతా సేఫ్ అని అనుకోవడానికి అయితే ఏమీ లేదు. రైతుల విషయంలోనూ రోడ్ల విషయంలోనూ ఎంత త్వరగా పనిచేస్తారో, ఒక పక్క Pawan కళ్యాణ్ గారు కూడా తిరుగుతున్నారు గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం వాళ్ళందరికీ కావాల్సినవి, ఎందుకంటే ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఎలాంటి నిధులు సేకరించాలి, ఏంటి వాళ్ళ సమస్యలు ఏంటి, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఇవన్నీ ఎప్పటికప్పుడు అధికారుల దగ్గర నుంచి నివేదిక అడిగి తెప్పించుకుంటున్నారు. Pawan కళ్యాణ్ గారు కూడా స్వయంగా ప్రజల్లోకి వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు, వాళ్ళతో, రైతులతో మాట్లాడుతున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు రోడ్లు వేయడం అనేది అంత ఈజీ కాదు, కాస్తంత టైం పడుతుంది. కానీ వేగవంతంగా చర్యలు అయితే మొదలు పెట్టాలి. ఇప్పుడు కాకినాడ ఉప్పాడ బీచ్ రోడ్డు మొత్తం కొట్టుకుపోయింది, కోతకు గురైంది. సో ఇటువంటి దాదాపు 11 కిలోమీటర్ల వరకు కోతకు గురైందట. సో ఇటువంటి నేపథ్యంలో మొత్తం జిల్లా వ్యాప్తంగా కాకినాడ కానీ లేదంటే అటు కోనసీమ కానీ ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా ఖచ్చితంగా ఆ రోడ్లు అలాగే విద్యుత్ లైన్లు పునరుద్ధరణ అనేది చాలా వేగవంతంగా పూర్తి కావాలి. దాంతోపాటు రైతులకు పరిహారం ఇచ్చే విషయంలో ఎంత, ఎవరెవరు ఎన్ని ఎకరాల పంట నష్టపోయారు అనేది, అలాగే ఈ బీమా ఏదైతే ఉందో చాలామందికి ఇప్పుడు వైసీపీ చెప్తున్నట్టు అందరికీ బీమా లేకపోతే ఏం చేస్తారు, ఈ క్లారిటీ అయితే ఇవ్వాలి. ఇప్పుడు అసలైన కథ మొదలైంది.